మణికంఠ ఏం చేసినప్పటికీ సరే సోనియా అండ్ యష్మి తన మీద మరీ అంతగనంగా ఎగబట్టడం నాకైతే అసలు మంచిగా అనిపించలేదు. ఒక హ్యూమన్ బీయింగ్ లా కూడా చూడలేదు అనిపించింది. సరే నేను తప్పుడు నిర్ణయాలు తీసుకున్నానేమో కానీ క్లాంట్కి అగెనెస్ట్గా మాత్రం నేను వెళ్ళలేదు, రూల్స్ని అతిక్రమించలేదు అని మణికంఠ అంత క్లియర్గా మాట్లాడుతుంటే మణికంఠ ఆ విషయం ఎన్నిసార్లు అన్నా అన్నిసార్లు సోనియా పదే పదే లేదు నువ్వు క్లాంట్కి అగెనెస్ట్గానే వెళ్ళావని అంత హార్ష్గా గట్టిగా అసలు ప్రూవ్ చేయడం, ఒక మనిషి నేను తప్పు కాదు అని చెప్తున్నా సార్ నువ్వు తప్పు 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 అని ఒక మనిషిని అంతగా రుద్ది మనసుని బాధ పెట్టకూడదు. అది నాకైతే కరెక్ట్గా అనిపించలేదు సోనియా బిహేవియర్ అయితే. ట్రిగ్గర్ చేసి స్ట్రెస్కి ఫీల్ అయ్యేలా చేయడం చాలా బాధ అనిపిస్తుంది. అసలు అలా ఆర్గ్యుమెంట్ చేస్తుంటే ఒక క్షణం నేనే తట్టుకోలేకపోయాను. ఎందుకు ఇంత స్ట్రెస్తో కూడి మనిషి అంత బాధపడడానికి బిగ్ బాస్కి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని అనిపించేసింది. నిఖిల్ తన సేఫ్ గేమ్ చాలా ఆడుతున్నాడు. డబుల్ గేమ్ అని వాళ్ళు ఇచ్చిన ట్యాగ్ లైన్ కరెక్ట్. నిన్నేమో క్లయింట్స్ అందరం కలిసి ఇంటి హౌస్ మేట్స్ అంతా కరెక్ట్గా ఆడదాము, మెయిన్గా మనకి వైల్డ్ కార్డ్స్ని ఆపడమే మన ఇంపార్టెంట్ అన్నాడు. ఈరోజు తన క్లయింట్స్కి నిర్ణయం వచ్చేటప్పటికి మాత్రం ఎట్లా ఆలోచిస్తున్నాడంటే, ఒకవేళ ఎండ్ ఆఫ్ the time ఎవరు ఎక్కువ గెలుస్తే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది అనుకుంటే మా టీంని మేము ఎందుకు ఓడగొట్టుకొని ఇచ్చేసుకోవాలి అని ఇక్కడ తన స్వార్థం చూసుకొని ఇప్పుడు నేను క్లయింట్స్ గురించి ఆలోచించాను అని అంటున్నాడు. అదే మాట ముందు చెప్పుంటే వాళ్ళు క్లయింట్స్ గురించి ఆలోచించుకునేవాళ్ళు కదా. సీత వాళ్ళు కూడా ఇప్పుడు దాకా హౌస్ మేట్స్ అని చెప్ప గేమ్ ఆడి ఇప్పుడు సడన్గా నా క్లయింట్ అని చెప్పేసి స్వార్థంగా మాట్లాడడం అసలు నాకు నిఖిల్ కరెక్ట్ డిసిషనే కాదు. ఇంకోటి నిఖిల్ సీత మాట్లాడుతుంటే నేను అబ్జర్వ్ చేశాను. సీత అడుగుతుంది అనమాట, నువ్వు ఎందుకు నబిల్ని తీసావో కొంచెం రీజన్ చెప్పవా అని అడిగిద్ది. దానికి సోనియా మాట్లాడుతుంటే సీత ఎంత మంచి పని చేసిందో అనిపించింది. ఫస్ట్ టైం ఒక మంచి ఒక చిన్న అబ్జర్వేషన్ అయినా సరే కొన్ని కొన్ని బాగుంటాయి. సీత ఏం చేస్తుందో తెలుసా, సోనియా మాట్లాడుతుంటే వెంటనే నిఖిల్ నేను నీతో మాట్లాడుతున్నాను, నేను నిన్ను క్వశ్చన్ వేశాను, చీఫ్గా నువ్వు సమాధానం చెప్పు అంది. సీత కరెక్ట్గా ఒక చిన్న పాయింట్ పట్టుకుంది. ఇదే చేయాలి తెలుసా, ప్రతి ఒక్కరు కూడా హౌస్ మేట్స్ అదే చేయాలి. అసలు నిఖిల్తో మాట్లాడుతుంటే చీఫ్గా తనతో మాట్లాడుతుంటే ప్రతిదానికి తగుదనమ్మా అనుకుంటూ సోనియా రావడం ఏంటి? ఇంట్లో ఎవరు నిఖిల్తో మాట్లాడినా సోనియా వస్తుంది. అసలు అది ఎక్కడ అసలు సోనియా గేమ్ సోనియా గేమ్ సోనియా మాత్రమే ఆడడం కాదు, నిఖిల్ గేమ్ నిఖిల్ గేమ్ కూడా సోనియానే ఆడుతుంది. ఇది ఎట్లా కరెక్ట్? శనివారం ఎపిసోడ్లో ఖచ్చితంగా నాకు సార్ దీని విషయంలో మాట్లాడాలి. అమ్మ సోనియా నువ్వు నిఖిల్ అంటే సోనియానా అని అర్థం. ఎందుకు అంటే నిఖిల్ని ఎవరు మాట్లాడడానికి వచ్చినా నువ్వెందుకు మధ్యలో దూరుతున్నావు, లేదు అంటే నువ్వెందుకు సలహా ఇస్తున్నావు, నిఖిల్ సొంత నిర్ణయం చెప్పే లోపు వెనకాల నువ్వు ఒక్క మాట మాట్లాడుతున్నావు. దానివల్ల నిఖిల్ తన నోట్లో అసలు ఇంతవరకు నేను గమనించింది, నిఖిల్ తనంతట తాను ఏది చెప్పాడు, ఏది చెప్పలేదు. తను ఏదో చెప్దాము అనుకునే లోపు ఎవరిన క్వశ్చన్ వేస్తే తను చెప్పే లోపు వెనకాల నుంచి ఏమో మాట్లాడడమో హింట్ ఇవ్వటమో చాలా ప్రతి దాంట్లో సోనియాది ఒక మాట ఉంటుంది. ఆమె మాట రాగానే నిఖిల్ గదే అట్లా అయిపోతుంది వ్యవహారం. ఖచ్చితంగా శనివారం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పాలి, నిఖిల్ అంటే సోనియానా, నిఖిల్ అన్న ప్రతిసారి సోనియా ఎందుకు పలుకుతుంది అని ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తేనే గేమ్ చక్కగా సాగుతుంది, లేకపోతే ఇట్లనే ఉంటుంది. కానీ సీత భలే అబ్జర్వ్ చేసింది, నేను నిఖిల్ నీతో మాట్లాడితే రాని పక్క పిలిచి మాట్లాడడం చాలా బెటర్ అనిపించింది. ఎందుకంటే అక్కడ సోనియా ఉంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అది గమనించింది కాబట్టి నిఖిల్ ఏదైనా చెప్దాం అనుకున్నా సోనియా అడ్డుపడిద్ది. ఆమె చెప్పంగానే నిఖిల్ చెప్పాలనుకుంటే మానేస్తాడు, లేదు అంటే ఆగుతాడు, తన నిర్ణయం కోసం చూస్తాడు. కాబట్టి మనం పక్కెళ్ళి మాట్లాడదామని చెప్పి ఇన్ఫ్లుయెన్స్ లేకోకుండా చేయించడానికి మంచి పని చేసింది సీత అనిపించింది. కానీ సీత అడిగే క్వశ్చన్కి నిఖిల్ సమాధానమే లేక చెప్పలేకపోయాడు.
అట్లుంటుంది ఇక నిఖిల్తో వ్యవహారం. ఇంకా వాళ్ళ టీంలోకి వెళ్ళిపోయిన తర్వాత యష్మి బిహేవియర్ కూడా సోనియా బిహేవియర్ లాగే అనిపించింది అసలు కొద్ది కొద్దిగా. ఏముంది ఇక తను చూసి తను కూడా ఇట్లనే ఇన్ఫ్లుయెన్స్ అయిందేమో అనిపించింది. చెల్లో కూడా మంచి ఎత్తుక్కునే నాలాంటి ప్రాణాలకి కొంచెం రిలీఫ్ ఇచ్చింది మాత్రం నిన్న ప్రేరణ అని చెప్పచ్చు. నిన్న జరిగిన అంత చెత్త చెత్త ఎపిసోడ్లో ప్రేరణ ముద్దు ముద్దుగా మాట్లాడే రెండు మూడు తిట్లు నాకు చాలా కొంచెం మైండ్కి రిలాక్సేషన్ పీస్ని ఇచ్చాయి అనమాట. తను చిన్న చిన్న మాటలతో అంటది కదా, చిల్లర్ ఫెలోస్, భలేగా అన్నది చిల్లర్ ఫెలోస్ అని, అదొకటి నచ్చింది మాట. ఇంకొకటి వీళ్ళంతా కవర్డ్ పీపుల్, ఎంత పెద్ద కవర్డ్ పీపుల్ నిఖిల్ అన్నట్టుగా ఆ టీం అంతా కవర్డ్ అనేసి అన్నది కదా. ఆ రెండు మాటలు ఇంకొక చిన్న చిన్న తిట్లు నాకు కొంచెం మైండ్కి ప్రశాంతంగా కొంచెం పీస్ని ఇచ్చాయి ప్రేరణ మాటలు, ప్రేరణ బిహేవియర్. సో ఇది నిన్న జరిగిన హంగామా. ఇంకా రిజల్ట్స్ విషయానికి వస్తే
టాప్లో Nabeel, second Sonia and third పొజిషన్లో ప్రేరణ, ఫోర్త్ మణికంఠ, ఫిఫ్త్ ఆదిత్య ఓం గారు అండ్ సిక్స్త్ పొజిషన్లో పృథ్వీ డేంజర్ జోన్లో ఉన్నారు. అండ్ మీ ఓట్ ఎవరికైతే సపోర్ట్ చేద్దాం అనుకున్నారో కామెంట్లో తెలియజేయండి. గైస్, మీ సపోర్ట్ నాకు కూడా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.